నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రోజు రోజుకు నగరాలు విస్తరిస్తున్నాయి. పెరుగుతున్న జనాభా, అంతకు మించిన వాహనాల రద్దీతో వాతావరణ కాలుష్యం పెరుగుతోంది. కాంక్రీట్ జంగిళ్లుగా మారుతున్న నగరాల్లో ప్రకృతి సరదాలు మర్చిపోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కానీ ఇప్పుడిప్పుడే ప్రజల్లో చైతన్యం వస్తుండటంతో పచ్చటి వనాలను ఇంటి మేడ మీదే ఏర్పాటు చేసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఓ రిటైర్డ్ ఉద్యోగి కూడా 23 ఏళ్ల క్రితమే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టి తన ఇంటిని నందనవనంగా తీర్చిదిద్దారు. సిటీ అంటే అపార్ట్మెంట్లు, రద్దీగా ఉండే రోడ్లు కాదని, ప్రజలు తలుచుకుంటే పచ్చటి వనాలను నిర్మించే మిద్దె వ్యవసాయ క్షేత్రాలుగా మారుతాయని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. మరి ఆ ప్రకృతి ప్రేమికుడి పచ్చటి వనాన్ని మనము చూడాలంటే ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ప్రారంభించాల్సిందే. ఈ మిద్దె మీద అడుగు పెట్టగానే పక్షుల కిలకిలా రావాలు పలకరిస్తుంటాయి. కళ్లకు ఇంపుగా కనిపించే పచ్చటి మొక్కలు ఎన్నో ఊసులు చెబుతాయి. ఏడాది పొడవునా పూసే పువ్వుల అందాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. వ్యవసాయం అంటే ఎకరాలకు ఎకరాలు పంట వేయడం కాదు, మన ఇంటి అవసరాలకు సరిపడా మేడ మీద ఆహారాన్ని పండించుకున్న వ్యవసాయమే అవుతుందంటూ నిరూపిస్తున్నారు రామరాజు గారు. హైదరాబాద్ మధురానగర్లో నివాసం ఉంటున్న రామరాజు గారు గత 23 ఏళ్లుగా డాబా పైన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిస్తున్నారు. మొక్కల మీద మమకారంతో కారు షెడ్డులో అలంకరణ మొక్కలతో ప్రారంభమైన సాగు నేడు తన మేడ మీద నందనవనాన్ని నిర్మించేలా చేసింది. ఇక్కడ కనిపించే ప్రతి మొక్క ఎన్నో ఏళ్ల నాటి ఊసులు చెబుతుంటాయి. అవేంటో మనము తెలుసుకుందాం పదండి.
దగ్గర దగ్గర నాకు 23 ఇయర్స్ నుంచి garden ఉంది. నేను రకరకాల ప్రైవేట్ కంపెనీల్లో చేస్తూ ఇక్కడ హైదరాబాద్లో కొన్ని నా జీవనోపాధి కోసం రకరకాల వర్కులు చేస్తూ ఇప్పుడైతే ఏమి చేయటం లేదు. నేను ఏదో సమ్ వాలంటీర్ సర్వీస్లో ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నాను. మెయిన్ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ terrace garden మీద కంప్లీట్గా స్పెండ్ చేస్తూ ఉంటాను. నాకు అన్ని రకాల ఈ ఈ ఈ మొక్కలతో పాటు పక్షులు, చేపలు, నత్తలు, చిన్న పాండ్ కూడా ఉంది ఇక్కడ. వీటితోటి కానీ ఈ 23 ఇయర్స్ నుంచి కూడా వీటితో మమేకం అయిపోయి చాలా చక్కగా ఈ అట్మాస్ఫియర్ని, క్లైమేట్ని, ఈ ఈ ప్రకృతిని ఆస్వాదిస్తూ, దీంతోపాటు నా ఫ్రెండ్సు, చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు. మొక్కలన్నీ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది అందరికీ చాలా, వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నేను ఆ ప్రకృతిలో ఉన్న ఆ చక్కటి అందాన్ని కానీ లేకపోతే చక్కటి పరిస్థితిని కానీ నేను ఈ 23 ఇయర్స్ నుంచి చాలా బాగా నేను ఆస్వాదిస్తున్నాను.
ఒక 25, 26 ఇయర్స్ అయింది ఇక్కడికి ఈ బిల్డింగ్ వచ్చి. నేను మా కజిన్ని కలిసి కట్టుకున్నాం. ఇది మా కింద కూడా పార్కింగ్ ఉంది, కొంచెం 4-5 కార్లకు పట్టే పార్కింగ్ ఉంది. ఇనీషియల్గా ఏదో పైన మొక్కలన్నీ పెడదామనే ఉద్దేశం నాకు లేదు. కింద పార్కింగ్ అంతా ఖాళీగా ఉండేది. 5 పోర్షన్లు ఉన్నాయి ఇక్కడ, ఐదుగురికి ఏదో 5 స్కూటర్స్ ఉండేవి. దాంతో ఏంటంటే ఆ స్కూటర్సు తోటి పెద్ద పార్కింగ్ అంతా ఖాళీగా ఉండేది. నాకు ఈ మొక్కల మీద ఉన్న అభిరుచితో నేనేం చేస్తానంటే ఆ పార్కింగ్ ఏరియా అంతా కుండీలతో పెట్టే కంప్లీట్ అంతా కూడా పార్కింగ్లో పెట్టేసి మొక్కలన్నీ నేను పెంచడం మొదలుపెట్టాను. ఇక కొద్ది రోజులు పోయేటికి, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పోయేటికి ఎవరో కారు కొనుక్కున్నారు, నేను ఒక కారు కొనుక్కున్నాను. అప్పుడు పార్కింగ్ అవసరం వచ్చింది. ఆ మొక్కలను నేను బయటికి తీసేయలేక అవన్నీ కూడా పైకి పెట్టడం, terrace మీద పెట్టడం మొదలుపెట్టాం. terrace మీద పెట్టేటికి వాటికి చక్కటి ఎండ తగలటం, మేము వాటరింగ్ బాగా ఇవ్వటం, దాంతో చాలా అద్భుతంగా పెరిగిపోయినాయి. చాలా బాగుందని చెప్పి నేను విపరీతంగా terrace అంతా మొక్కలతో డంప్ చేసేసాను. అలాగే కొంతకాలం పోయేవాడికి ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు terrace gardening, తర్వాత వెజిటబుల్స్ ఇవన్నీ ప్రమోట్ చేయటంలో నేను అవన్నీ వెజిటబుల్స్ అన్నీ స్టార్ట్ చేశాను. ఆ వెజిటబుల్స్ వాళ్ళేమో తర్వాత ఏం చేస్తారంటే నాకు terrace గార్డెనింగ్లో కాంపిటీషన్ అనేటప్పటికి వచ్చి వాళ్ళు జడ్జెస్ వచ్చి నేను అప్లై చేస్తే వాళ్ళు వచ్చి దీన్ని అంతా చూసి చాలా ఎక్సలెంట్గా ఉందని నేను దగ్గర దగ్గర 4 ఇయర్స్ కంటిన్యూస్గా small size vegetable garden in the city అని ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. తర్వాత 2016లో ఇన్నోవేటివ్ ఫార్మర్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అని పోచారం శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నేను రవీంద్ర భారతిలో ఒక అవార్డు తీసుకున్నాను. చాలా ఎక్సలెంట్ మూమెంట్స్ అవన్నీ కూడా. పిల్లలందరూ కూడా దగ్గర దగ్గర ఒక 3000 మంది పిల్లలు, స్కూల్ పిల్లలు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు నా గార్డెను. వాళ్ళు కూడా చాలా విపరీతంగా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ రకంగా నాకు అన్ని రకాలుగాని ఈ గార్డెను ఒక నాకు వెజిటబుల్స్ అవి కావాల్సినవి ఇవ్వటమే కాకుండా అన్ని రకాలుగాని చాలా తృప్తిగా చాలా ఆనందంగా ఉండే పరిస్థితిలో నేను దీన్ని అలా కంటిన్యూ చేస్తుంటేనే వచ్చాను. ఏ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా, ఒక్కోసారి ఏదో వాటర్ ఇబ్బంది ఉన్నా, ఒక్కోసారి ఏదో మనిషి వాచ్మెన్ ఇబ్బంది ఉన్నా, ఎన్నున్నా సరే నేను, నా వైఫ్, మా ఫ్యామిలీ మెంబర్సు అందరూ చాలా చక్కగా మేము దీన్ని మెయింటైన్ చేస్తున్నాం. రియల్లీ నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది అది.
చిన్న చిన్న జాగ్రత్తలు, సీజన్కు తగ్గట్లుగా మెలకువలు పాటిస్తూ ఉంటే మొక్కలను పెంచడం పెద్ద కష్టమైన పనేమీ కాదంటున్నారు. మొక్కల గురించి తెలుసుకోవడం పెద్ద విషయమేమీ కాదని చెబుతున్న ఈయన వాటిని ప్రతిరోజు చూస్తూ గమనిస్తూ ఉంటే అవే మనల్ని గుర్తిస్తాయంటున్నారు. ప్రకృతిలో అంతకన్నా గొప్ప విషయం మరేమీ లేదంటున్నారు రామరాజు గారు. మొక్కల మధ్య ఇలా కాలక్షేపం చేయడం తనకు ఎంతో తృప్తిగా ఉందంటున్నారు.
జనరల్గా మొక్కలు పెంచడంలో చిన్న చిన్న ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మెయిన్ పెస్ట్కి మనం ఎట్టి పరిస్థితిలోని కెమికల్ ఫెర్టిసైడ్ ఏమైనా కొట్టకూడదనే ఉద్దేశంతో మనం పెంచుకోవడం జరుగుతుంది. అది లేకుండా చేయటం కోసం నేను ఆ పెస్ట్ని తగ్గించడం కోసం వెల్లుల్లి రసం, వేప నూనె, నీమ్ ఆయిల్, తర్వాత ఈ రకరకాల స్ప్రే చేస్తూ ఉంటాను. దాంతోపాటు వర్షాకాలం కొంచెం వాటర్ ఎక్కువ అవటం, తర్వాత సమ్మరు చాలా 40 డిగ్రీస్ వస్తే మొత్తం మడమడ మాడిపోతాయి మొక్కలన్నీ. వాటి కోసం చిన్న గ్రీన్ నెట్ వేయటం, ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మొక్కలు పెంచడం ఏ రకంగానే కష్టం కాదు. చాలా మనం ఏదో రొటీన్గా మనం చేసే కార్యక్రమాలు ఎంతలా ఉంటాయో ఈ మొక్కలను పెంచడం కూడా అంత ఈజీగా ఉంటాయి. కాకపోతే మనం కేర్ తీసుకోవాలి. ఆ జాగ్రత్త తీసుకుంటంలో చాలా చాలా ఇంపార్టెంట్ అంటే కంపల్సరీగా రోజు మొక్కను మనం పెంచే మొక్కను చూడాలి. చూస్తేనే మనకి దానికి వాటర్ కావాలా లేకపోతే అక్కర్లేదా, లేకపోతే ఏదైనా చిన్న రకం పెస్ట్ ఏదైనా ఉందా దానికి, అవన్నీ అర్థం అవుతాయి. నేను విన్నది ఏంటంటే ఎక్కడో జనరల్స్లో అట్లు కూడా చూశాను, రోజు మనం మన మొక్కను చూస్తే, రోజు మొక్కను చూస్తే అవి మనల్ని గుర్తుపడతాయట. చాలా అద్భుతం. ఇంకా దానికి అంతకంటే నేను 100% దాన్ని నమ్ముతాను. ఎందుకంటే అది కూడా గాలి తీసుకుంటుంది, గాలి వదిలిపెడుతుంది, గ్రోత్ ఉంటుంది.
రాజుగారి మిద్దె మీద 250 నుంచి 300 కుండీలున్నాయి. ఇందులో కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు అరుదైన మొక్కలు, ఆక్సిజన్ అందించేవి, బోన్సాయి మొక్కలు ఉన్నాయి. సుమారు మేడ మీద 50 నుంచి 60 రకాల మొక్కలు కనిపిస్తాయని ఈ సాగుదారు చెబుతున్నారు. కొత్తగా ఏ మొక్క కనిపించినా తీసుకొచ్చి నాటుతానని, మొక్కల సేకరణ తనకు ఎంతో ఇష్టమైన వ్యాపకమని రామరాజు గారు చెబుతున్నారు. మరి ఈ తోటలోని మొక్కలను మనము పలకరిద్దాం పదండి.
ఇది రెడ్ చెర్రీ అండి, చక్కగా కాసేస్తుంది నాకు. ఇది జనరల్గా నార్త్లో బాగా వస్తుంది, సౌత్ ఎండ తట్టుకోలేదు. ఇది కాయ అంతా వచ్చి బాగా కలర్ వచ్చాక, చక్కటి మొత్తం కలర్ వచ్చిన తర్వాత దానికి ఒక రకమైన స్మెల్ వస్తున్నట్టు వాసన. దానికి ఈ దగ్గర చుట్టుపక్కల ఎక్కడున్నా సరే కోయలు వచ్చి పికప్ చేసుకుని శుభ్రంగా తింటుంది. దానికోసం మేము దీంట్లో బాగా వచ్చిన మా కాయల్ని అలా వదిలేస్తాం, కోయలు వస్తుంది తినేళ్తుంది కదా అని. చాలా రేర్ ప్లాంటే ఇది, సౌత్లో ఎక్కువగా ఉండదు. తర్వాత నాకు ఇక్కడ బోన్సాయి ఉన్నాయి, మర్రి ఉంది, జువ్వు ఉంది, ఇంకా రావి కూడా ఉంది. చిన్న చిన్న ఇదిగో మధ్యలో ఇవేవో సెన్సివేరియా ఉన్నాయి కొంచెం చక్కగా మొక్కలు. ఈ బోన్సాయి కూడా చాలా దగ్గర దగ్గర 25-30 సంవత్సరాల మొక్క ఇది. తర్వాత ఇక్కడ కూడా ఏదో నాకు ఇక్కడ సరస్వతి ఆకు ఉంది. తర్వాత ఈ తులసి కూడా అందరికీ తెలుసున్నదే, ఇదేం పెద్ద రేర్ వెరైటీ అని నేను చెప్పను, కానీ చక్కటి వాసన వస్తుంది, చక్కటి వాసన వస్తుంది. ఇది మింటు తులసి అండి, మింటు వాసన వస్తుంది చక్కగాని. ఈ చిన్న చిన్నవి కూడా వీటికి ఏంటంటే మీకు పెద్దగా మట్టి అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, కొద్దిపాటి మాయిశ్చర్ ఉంటే చక్కగా వచ్చేస్తాయి ఇవి మొక్కల దగ్గర, చాలా ప్లెజెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ముళ్ళ మొక్కలు, ఎడారి మొక్కలోని. ఇది యాక్చువల్గా ఇది మసాలా ఆకు అండి, బిర్యానీ ఆకు, బిర్యానీలు వేసుకునే ఆకు ఇది. మనకి నార్మల్గా షాపుల్లో దొరుకుతాయి, ఎండాకు దొరుకుతుంది. దీన్ని తీసుకుని మేము ఎండబెడతాం, బిర్యానీలు వేసుకోవచ్చు. ఇదేంటంటే దాల్చిన చెక్క, దాల్చం ఇది. ఇది కూడా అందరికీ తెలుసున్న మొక్కే. ఆల్ స్పైస్, చక్కటి వాసన వస్తుంది. దీని వాసన చూస్తే ఆల్ స్పైస్ అని పేరు. అది మసాలా దినుసులు అన్నీ వేసినట్టే ఉంటుంది. ఇది అన్నీ వేసినట్టే ఉంటుంది చక్కగా. ఇవేంటంటే చాలా రకరకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. కొద్దిగా ప్లేస్ దొరికింది, లోపల బర్డ్స్ ఉన్నాయి, న్యాచురల్గా ఉంటుంది, వాటికి కూడా బాగుంటుందని చెప్పి నేను అన్ని రకాల ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇక్కడ చక్కగా వేశాను. తర్వాత దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇది మిరియాలు, పెప్పర్. ఈ పెప్పర్ కూడా చూడండి, చక్కగా గింజలు వచ్చినాయి నాకు, చక్కగా వచ్చినాయి, చక్కగా వచ్చినాయి, చాలా బాగా వచ్చేస్తాయి ఇవి. ఇవి చెట్టు మీద పాకితే వస్తుందని చెప్పి చెట్టుకి బేస్ చేసి పెట్టాను. దాంతోపాటు ఇక్కడ నాకు తమలపాకు కూడా ఉంది, అది కూడా చెట్టుని బేస్ చేసుకుని పైకి వస్తే బాగుంటుంది అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఇగో రకరకాల కలర్స్ తోటి బ్యూటిఫుల్ ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. దీంతో ఇది చాలా నాకు దగ్గర దగ్గర 23 ఏళ్ళు 24 ఇక్కడ terrace garden వచ్చినప్పటి నుంచి ఉంది ఇది. మీకు గన్నేరు, దేవతా గన్నేరు, సో చాలా ప్లజెంట్గా ఉంటుంది. చాలా ఓల్డ్ ప్లాంట్ ఇది. నా terrace garden స్టార్ట్ అవ్వక ముందు నుంచి ఉంది నా దగ్గర ఇది. తర్వాత ఇక్కడ ఈ ఏరియా ఉంది నాకు మొత్తం చక్కటి ఏరియా. దగ్గర దగ్గర మొదట్లో మనం అనుకోలేదు, నాకు మొత్తం terrace ఏరియా అంతా కూడా 1800 స్క్వేర్ యార్డ్స్ ఉంది, స్క్వేర్ ఫీట్ ఉంది. 1800 స్క్వేర్ ఫీటు. నాకు ట్యాంకు, నాకు చిన్న రూము ఇవన్నీ పోను. ఇక్కడ ఈ ఏరియా అంతా దగ్గర దగ్గర ఒక 300 to 400 square feet ఉన్న ఏరియాలో నేను కంప్లీట్ వెజిటబుల్స్ పెట్టేశాను, అన్ని రకాల కూరగాయలుని. ఇప్పుడు చూడండి, ఇది చక్కగా నాకు తోటకూర దగ్గర దగ్గర వారానికి 3-4 కూరలు తింటాం మేము. 4 రోజులు ఆకుకూరే తింటాం పొద్దున పూటే. చాలా చక్కగా ఆకుకూరలు చక్కగా వచ్చేస్తాయి. ఇక్కడ తోటకూర అంతా ఉంది. ఈ పక్క తిరిగేటప్పటికి ఇది మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. మామూలుగా కంద, ఆ డిజైన్ ఎంత చక్కగా ఉంటుందో చూడండి. ఇది ఈ కంద కూడా నాకు ఊరుతుంది కింద, చక్కగా మేము వాడతాం కూడా కంద కూడాని. మళ్ళీ ఇక్కడ ఒక ఊరికే ఒక నిమ్మ మొక్క పెట్టాను, ఇది కూడా కాయలు కాసేస్తుంది నాకు చక్కగాని. ఇది కార్తీక మాసం కదా, వచ్చిన వాళ్ళందరూ ఉసిరి మొక్క కోసం చూస్తారు, ఉసిరిది. తర్వాత ఇది దీన్ని తీయాలి, ఇప్పుడు వాడిపోయింది, ఇంకా మొత్తం బాగా ప్లజెంట్గా పెరిగి. ఇది మామిడి అల్లం చాలా ఎక్సలెంట్గా. ఇప్పుడు దీంట్లో నేను అనుకుంటాం ఒక 10 కేజీలు మామిడి అల్లం ఉంటుంది లోపల. నేను తీసుకోవాలి ఇంకా బహుశా ఒక 1 వీక్ లోపలనే తీస్తాను నేను మామిడి అల్లం. చాలా చక్కగా వస్తుంది, నాకు అల్లం కూడా పెరుగుతుంది. చిరగడ దుంపలు కూడా చేశాను నేను. యువతల పక్కన ఒకసారి మనం చూస్తే రీసెంట్గానే వేసిన మొక్క మొత్తం ఇదంతా కూడా వంగ చక్కగా వస్తుంది, కాపు మొదలుపెట్టేసింది. ఇవాళ కాపు మొదలైన తర్వాత వారానికి 2 కూరలు మేము వంకాయ వాడుకుంటాం. అక్కడ మిరప ఉంది, టొమాటో ఉంది, యువతలు కూడా కొన్ని ఆకుకూరలు ఉన్నాయి రెండో వైపుని. ఇక్కడ ఫ్రెంచ్ బీన్స్ చక్కగా పెరిగిపోయింది, వచ్చేస్తుంది ఇంక రేపటి నుంచి. ములగ కూడా పెరుగుతుంది. ములగ ఒకటి చాలా బాగా కాస్తాయి మాకు, చిన్న మొక్కలు ఉన్నాయి, పెద్ద మొక్కలు ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు ఇది క్రాప్ అయిపోతుంది, తగ్గుతుంది ఇంకా అనుకున్నప్పుడు ఇంకో మొక్క వేస్తే మనకు ఆ కంటిన్యూస్గా క్రాప్ దొరుకుతుంది. తర్వాత మాకు ఇక్కడ ఇది కరివేపాకు ఉంది. దగ్గర దగ్గర మేము terrace garden ఉన్నప్పటి నుంచి ఎప్పుడూ కరివేపాకు కొనుక్కోలేదు మేము. అలాగే కాకర ఏదో వచ్చింది ఇక్కడ, చక్కగా వస్తుందని వదిలేశాను. అవి కూడా చక్కగా ఇదిగో ఇప్పుడు కాపు స్టార్ట్ అవుతుంది. ఇది కూడా కాపు వచ్చేస్తుంది నాకు, చాలా చక్కగా ఉంటుంది కాపు ఇది కూడాని. ఇంక ఈ పక్క చూస్తే ఏవో సమ్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ రకరకాలుగా ఉన్నాయి. మీకు ఆఖరికి నా దగ్గర నల్లేరు కూడా ఉంది. అది కూడా ఇదివరకు మాకు అంతగా అవగాహన లేదు, కానీ నల్లేరు పచ్చడి చేసుకుంటారని ఎవరో చెప్తే మేము అది కూడా ట్రై చేస్తున్నాం. తర్వాత యువతలకు వచ్చేవాడికి ఏంటంటే కొంచెం ఇది శాండిల్, రెడ్ శాండిల్, ఎర్ర చందనం. ఊరికే ఏదో మొక్క కోసం వేశాను నేను, అంత పెరుగుతూ ఉంటుంది అలాగా. తర్వాత నా దగ్గర ఇక్కడ మేడి ఉంది. మేడి కూడా అంతే, ఏదో చక్కగా మొక్క ఉండాలి చెప్పడానికి పిల్లలు వస్తే చూస్తారని చెప్పి వేయటం జరిగింది. తర్వాత ఇటువైపు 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 కూడా నా కంప్లీట్ వెజిటబుల్స్ పాదులు వస్తున్నాయి. ఇక్కడ దోస ఉంది, మళ్ళీ కాకర ఉంది, ఇది దోస ఇది. తర్వాత ఇక్కడ రీసెంట్గా మనకు తెలుసు కానీ చాలామందికి అవి తెలియవు. నేను ఇప్పుడు చూపిస్తాను, మొక్కను చూసి ఉంటారు చాలామంది. ఇది పాది, ఈ పాది ఒకసారి మనం చూస్తే గురివింద, ఇది తీస్తే మీకు ఎంత ప్లజెంట్గా ఉంటాయంటే గురివిందని అందరూ ఇంటమే తప్పితే ఈ పాది నుంచి కోసి ఇలా చూస్తుంటారు. రెడ్ కలరు, కింద బ్లాక్, ఇక్కడ ముచ్చుకు దగ్గర చిన్న బ్లాక్ గురివింద గింజలు ఇవి చక్కగా కాసేస్తుంది. నాకు సమ్మర్ వచ్చాడు మళ్ళీ పోయినా ఈ ఇత్తనంతో ఎక్కడో చోట మొక్క వచ్చేస్తుంది. ఇది కూడా చాలా కాలం నుంచి ఉంది నాకు. పూర్వం ఈ గురివింద ఏంటంటే ఎస్పెషల్లీ బంగారం పనిచేసేవాళ్ళు, వాళ్ళ దగ్గర ఏవో కొన్ని పర్మనెంట్ వెయిట్స్ ఉంటాయి. ఆ వెయిట్ నుంచి అదే వెయిట్ బంగారం ఉండాలని లేదు కదా, ఆ ఎగస్ట్రా వెయిట్ ఏంటని చూడటానికి గురివిందల గింజలే వేసేవారు దాంట్లో. కారణం ఏంటంటే గురివింద వెయిట్ వైజ్ కానీ వాల్యూమ్ వైజ్ కానీ అన్నీ ఒకే రకం ఉంటాయి. దాంతో వాళ్ళు బంగారం చూసినప్పుడు ఏదో 2 గ్రాములు, తర్వాత ఒక 10 గురివింద గింజల వెయిట్ అలా వేసేవారు. ఎంత ఎంత ప్లెజెంట్గా ఉన్నాయి చూడండి కలర్ కానీ ఇవి కానీ.
అప్పుడే కోతకు వచ్చిన కూరలను లేలేతగా ఉన్నప్పుడే కోసి వాటిని ఆ పూటకు ఆహారంగా తయారు చేసుకుని తినడం అనేది అందరికీ లభించే అదృష్టం కాదంటారు ఈ మిద్దె సాగుదారు. మార్కెట్లో విపరీతమైన రసాయనాలతో పండించిన ఆహారానికి ఇంటి పట్టునే సేంద్రియ విధానంలో పండిన కూరలకు ఎంతో వ్యత్యాసం ఉందంటున్నారు. కాస్త సమయం, ఓపిక, మొక్కల మీద ఇష్టం ఉంటే ప్రతి ఒక్కరూ ఇంటి మీద ఆహారం పండించుకోవచ్చునని అంటున్నారు.
ప్రస్తుతం రాజుగారి తోటలో కోతకు వచ్చిన కూరలను అలా కోస్తూ తన అనుభవాలను మనతో పంచుకున్నారు. ఆ సంగతులు మనము విందాం పదండి.
మాకు వంగకాయలు కొద్దామండి. ఇవి దగ్గర దగ్గర నాకు 2 years కాస్తుంది. ఇది ఇంకా స్లోగా ఇది డిట్రేట్ అయినాయి, తగ్గినాయి. దానికోసమే నేను మళ్ళీ కొత్తగా వంగ మొక్క వేశాను. దీన్ని ఎక్కువ ఎక్కువ కాయ పెరగనివ్వను. ఈ గోడ, ఈ వంగ, ఈ గోడ అంటాం కదా, దీని నుంచి కొంచెం పెరిగేటప్పటికే అవి మంచి రుచిగా ఉంటాయి, లేతగా చక్కగా ఉంటాయి. నాకు వారానికి ఒక రెండు కూరలు అవుతాయి మాకు ఇంట్లోని. దాంతో ఏంటంటే కొంచెం రెడీ అయ్యేటికి కాయ లేతగా ఉండగానే నేను కోసేస్తూ ఉంటాను. చక్కగా మనం చూసుకుంటాం ఏంటంటే చక్కగా ఈ కాయ కోసిన తర్వాత వీటికి సాయంకాలం ప్రతిరోజు వీటికి ఏం అవసరమో మనం చూసుకోవాలి. అలా చూసుకుంటే అవి చక్కటి కాయ కూడా ఇస్తుంది మనకి, రుచికరమైన కాయ ఇస్తుంది. ఇది చూడండి, ఈ రకమైన ఆకు మనం తోటకూరలో చూడడం ఎక్కడని, చక్కటి ఆకు ఇది. ఇలా పెరిగిన ఆకు చూడండి, దళసరిగా ఉంది, పచ్చగా దళసరిగా చక్కగా ఉంది. ఇలాంటి ఆకు అంటే ఊరికే పచ్చాకే తినేయొచ్చు అన్నంత ప్లజెంట్గా ఉంటుంది ఆ ఆకు. ఇటువంటివి కొన్ని కోసుకుంటే మాకు ఇవాళ కూర అయిపోతుంది. ఆకుకూర చక్కగా మీకు ఆకు కూడా చాలా ప్లజెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఆకు కూడా దళసరిగా ఉంటుంది. ఇవన్నీ ఆకుకూర, ఇలాంటి కూర మనం తినేటప్పుడు కానీ అదే వండుకున్నప్పుడు చాలా చాలా చక్కగా ఉంటుంది.
ఈ మిద్దె తోటలో ప్రత్యేక ఆకర్షణగా లవ్ బర్డ్స్, తెల్ల పావురాలు కనిపిస్తుంటాయి. వీటిని ఓ చిన్న షెడ్డు వేసి పెంచుతున్నారు. ఇలా పక్షులను పెంచుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో రామరాజు గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మనకు చాలా గమ్మత్తుగా అందరం అనుకునేది ఏంటంటే ఈ గుడ్లో నుంచి బయటకు వచ్చి పిల్లకి దగ్గర దగ్గర ఒక 21 days లేకపోతే 1 month అవి ఈ పక్షులు వెళ్ళి వాటికి మేత పెట్టాలి, నోట్లో పెడతాయి పట్టుకెళ్ళి, లేకపోతే తినలేవు అవి. చాలా గమ్మత్తుగా నేను గమనించింది ఏంటంటే ఇవి కూడా అలాగే పెడతాయి, కాకపోతే ఆ జంటలో ఒకటి ఆ గుడ్ల మీద పొదుగుతుంది. ఆ పొదిగి పొదిగి పెద్ద పిట్టకి రెండోది పట్టుకెళ్ళి మేత పెడుతుంది. చాలా ఆశ్చర్యం అది నాకు గమనించిన తర్వాత. అందుకని వీటికి లవ్ బర్డ్స్ అని పేరు పెట్టారేమో అనిపించింది అనమాట. చాలా గొప్ప విషయం అది, మనం అందరికీ తెలియవలసిన విషయం కూడా. ఇంక ఇక్కడ పోతే ఇవేంటంటే లోపల చూడండి చిన్న చిన్న గూళ్ళు ఉన్నాయి. వాటిలో లోపల ఉన్న ప్రతి ఒక పెట్ట లోపల ఉందంటే అది గుడ్ల మీద పొదుగుతుంది అనమాట. నేను ఊరికే 2 pairs పెట్టాను, 2 కలర్స్. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి విపరీతంగా ఉన్నాయి కానీ చాలా బ్రహ్మాండంగా దగ్గర దగ్గర 50-60 పక్షులు పెరిగిపోయి ఉన్నాయి ఇక్కడ. చాలా ప్లెజెంట్గా ఉంటాయి. వాటికి రోజు ఆహారం ఇస్తాం, నీళ్ళు ఇస్తాం. ప్లేస్ కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంది కనుక ప్లెజెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చాలా కంఫర్టబుల్గా ఉన్నమాలని వాటికి గ్రోత్ కూడా, అంటే ఆ ఫ్యామిలీ గ్రోత్ <laughs> విపరీతంగా దగ్గర దగ్గర రోజు వారానికి 10 రోజులకి ఏవో 1-2 పిల్లలు బయటకు వస్తూనే ఉంటాయి.
ఇవ్వండి మన డవ్ అంటే గువ్వ, తెల్ల గువ్వ. అది కూడా గుడ్లు అవి పెడుతున్నాం కానీ హ్యాచ్ అవటం లేదు. చూడాలి మరి ఎప్పటికి అవుతుందో తెలియదు.
మిద్దె తోటలను సాగు చేసుకోవడం, వాటి మధ్య ప్రతిరోజు తిరగడం ఓ మధురమైన అనుభూతిని కలిగిస్తుందంటున్నారు రామరాజు గారు. ఓ పల్లెటూరులో గడుపుతున్నామన్న ఆనందం లభిస్తుందంటున్నారు.
మిద్దె తోట వీటిని డెవలప్ చేయడంలో ఉన్న ఆనందం మనం పల్లెటూరులో ఉన్నట్టే ఉంటుంది. రోజు చక్కగా రావటం, మొక్కలు ఏవో కోసుకుంటాం, ఏదో కాయగూర దొరుకుతుంది, ఏదో ఒకటి కరివేపాకు లేకపోతే మిగతా ఇవన్నీ ఏదో రెగ్యులర్గా మనం వాడే ప్రతి ఐటము మనం ఐటెంలోని ఇక్కడి నుంచి ఏదో ఒకటి రెండు ఐటమ్స్ మనం కూరగాయ వంటింట్లోకి తీసుకెళ్ళవచ్చు. మనం ప్రతి ఒక్కళ్ళం, ఒక రిటైర్ అయిన వాళ్ళే కాదు, అందరూ కూడా ఈవినింగ్స్ జాగ్రత్తగా గార్డెన్లో స్పెండ్ చేయగలిగితే, పిల్లలు, పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు అందరూ కూడా ఒక హాఫ్ అన్ అవర్ కనీసం పైన స్పెండ్ చేయగలిగితే మనం ఈ రష్లో ఏ పార్క్కి వెళ్ళినా విపరీతమైన రష్, ఏ పార్క్కి వెళ్ళక్కర్లేదు, సినిమాకి వెళ్ళక్కర్లేదు, బయట ఏదో అక్కడికి ఇక్కడికి తిరగడానికి వెళ్ళక్కర్లేదు, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. మనకు కావాల్సిన అట్మాస్ఫియర్ అందుబాటులో తక్కువ ప్లేస్లో మనకు కావాల్సినట్టుగా మనం కనుక ప్రిపేర్ చేసుకుంటే ఇంతకంటే గొప్ప విషయం ఏం లేదు.